ఒంగోలులో ట్రిపుల్ ఐటీ క్యాంపస్ రద్దవుతుందన్న కొన్ని పత్రికల కథనాలు అవాస్తవమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. ఒంగోలులో ట్రిపుల్ IT క్యాంపస్ని Ravan Naidu engineering college, S S N engineering కాలేజీలో నిర్వహిస్తున్నారు. కానీ ఇప్పుడు రావణ్ నాయుడు కాలేజ్ యాజమాన్యం లీజు పునరుద్ధరణకు నిరాకరిస్తుందని తెలిపారు. అందువల్ల రావణ్ నాయుడు కళాశాలలో మొదటి సంవత్సరం విద్యను అభ్యసించే ఇంజనీరింగ్ విద్యార్థులు మాత్రమే ఇడుపులపాయ ట్రిపుల్ IT క్యాంపస్గా మార్చడం జరుగుతుందని, ఎస్ఎస్ఎన్ కాలేజీలో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించే సెకండ్ ఇయర్ నుంచి ఫైనల్ విద్యార్థులు యథావిధిగా ఇక్కడే కొనసాగుతారని తెలిపారు. గత ప్రభుత్వం ట్రిపుల్ IT క్యాంపస్గా భవనాలు నిర్మించకపోవడం వల్లనే ఈ దుస్థితి పట్టిందని, కొత్త క్యాంపస్ భవనాలు నిర్మించేంత వరకు ఈ సర్దుబాటు కొనసాగుతుందని మరోమారు స్పష్టం చేశారు.
ఒంగోలు ట్రిపుల్ ఐటీ మీద ఈ మధ్య పత్రికల్లో ట్రిపుల్ ఐటీ తరలిపోతుంది అనేటువంటి కథనాలు రావటం, దీనికి సంబంధించి ఈరోజు ట్రిపుల్ IT డీను అదేవిధంగా డైరెక్టర్ గారితో నేను పిలిచి మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న కలెక్టర్ గారితో అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా చర్చించడం జరిగింది. ఇక్కడ పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే రెండు వేల పదిహేడులో గౌరవ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరిగింది కనిగిరి దగ్గర. తర్వాత ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలికి వదిలేయడం వల్ల వాళ్ళే ఒంగోలు రెండు క్యాంపస్ల్లో కళాశాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కన్నా బిల్డింగ్లు పూర్తయింటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు, నిర్మాణాలు చేపట్టుంటే. కానీ ఈ రోజున ఏదైతే రావణ్ నాయుడు కాలేజీలో ఉన్నటువంటి పదకొండు వందల మంది విద్యార్థులకి ఆ కాలేజీ యాజమాన్యం లీజుకు నిరాకరిస్తున్నందున ఈ యూనివర్సిటీ ఒక నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్కి వచ్చేటువంటి పిల్లల్ని ఈ రావణ్ నాయుడు కాకుండా ఇడుపులపాయలోనే కొనసాగించుకునేటట్టుగా, ఏదైతే ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ కొనసాగుతున్నదో అది యథాతథంగా కొనసాగే విధంగా యూనివర్సిటీ నిర్ణయం తీసుకుంది. దీనివలన విద్యార్థులకు కానీ ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం లేదు. వాళ్ళు ఇంటర్తో పాటు ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ కూడా ఇడుపులపాయలో కొనసాగించుకుంటారు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ మాత్రమే రావణ్ నాయుడులో చదువుకొని second year, third year, final ఇయర్కి విద్యార్థులు ఎస్ఎస్ఎన్ క్యాంపస్లోకి షిఫ్ట్ అవుతున్నారు. రేపు ఇడుపులపాయల నుంచి డైరెక్ట్గా ఎస్ఎస్ఎన్కి వచ్చే పరిస్థితి ఉంది. ఇటువంటి అపోహలు వద్దు, విద్యార్థులకు కానీ పేరెంట్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా యూనివర్సిటీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏ ట్రిపుల్ IT director చర్యలు తీసుకున్నారు. కలెక్టర్ గారు అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్ అందరం కూడా దీని మీద చేస్తున్నాం. ఇంకా ఏదైనా ఆల్టర్నేట్ సోర్సెస్ కూడా ఉన్నా పరిశీలన చేసేదానికి చూస్తున్నాం. ప్రస్తుతం అయితే ట్రిపుల్ IT ఇక్కడి నుంచి ఎటువంటి తరలిపోవట్లేదు. పత్రిక మీడియా కూడా ఎటువంటి అసత్య కథనాలని మీరు ప్రసారం చేయొద్దని చెప్పి నేను వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.